తూర్పుగోదావరి జిల్లా భవన నిర్మాణ కార్మిక సంఘం జిల్లా కమిటీ సమావేశం తూర్పుగోదావరి జిల్లా కొవ్వూరు సిఐటియు కార్యాలయంలో జిల్లా అధ్యక్షులు వల్లేపల్లి నరసింహమూర్తి అధ్యక్షతన జరిగింది. ఈ సందర్భంగా జిల్లా ప్రధాన కార్యదర్శి ఎం సుందరబాబు మాట్లాడుతూ రాష్ట్రంలో ఏర్పడిన నూతన ప్రభుత్వానికి సంఘం జిల్లా కమిటీ తరపున అభినందనలు తెలియజేశారు. రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై లక్షల మంది భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డుని పునరుద్ధరించి కార్మికులకు సంక్షేమాన్ని అందించాలని కోరారు. గత ప్రభుత్వం అన్యాయంగా భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ చట్టాన్ని పథకాలను నిలిపివేస్తూ ఇచ్చిన memo number one two one four రద్దు చేయాలి అన్నారు. చట్టబద్ధంగా పథకాలన్నీ పునరుద్ధరణ చేసి గత ఐదు సంవత్సరాలుగా ప్రమాదవశాత్తు చనిపోయిన ప్రమాదవశాత్తు అంగవైకల్యం కలిగి ఆసుపత్రి పాలై ఇబ్బందులు ఎదుర్కొన్న నిర్మాణ కార్యక్రమాలకు క్లెయిమ్స్ స్వీకరించాలని సంక్షేమ బోర్డు నిధి ద్వారా వారి కుటుంబాలకు భరోసా ఇవ్వాలని కోరారు. కమిటీ సమావేశంలో జిల్లా గౌరవ అధ్యక్షులు మైగాపుల నాగేశ్వరరావు, జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ మద్దుకూరి దొరయ్య, జిల్లా కమిటీ సభ్యులు మాణిక్ రెడ్డి, హరిబాబు, వీరా త్రిమూర్తులు, కొమ్మిని నాయుడు, జట్టి రామకృష్ణ, ఎస్కే ఆదం, పసుపులేటి వెంకటేశ్వరరావు, ఆకుమూరి రాంబాబు, సిద్దిరెడ్డి బాపిరాజు తదితరులు పాల్గొన్నారు.
తూర్పుగోదావరి జిల్లా భవన నిర్మాణ కార్మిక సంఘం జిల్లా కమిటీ సమావేశం ఈరోజు జరగబోతూ ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా గడిచిన ఐదు సంవత్సరాల కాలంలో ముప్పై లక్షల మంది పైగా భవన నిర్మాణ కార్మికులు సంక్షేమ బోర్డు పథకాలు అమలు కాక జాతీయ చట్టాన్ని రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా నిర్వీర్యం చేసి పన్నెండు పద్నాలుగు మెమో ద్వారా పథకాలు ఆపేయడం ద్వారా వేలాది మంది భవన నిర్మాణ కార్మికులు నష్టపోయినటువంటి పరిస్థితి ఉంది. నూతనంగా ఏర్పడినటువంటి ప్రభుత్వం భవన నిర్మాణ కార్మికులకి తగిన న్యాయం చేస్తానని ఎన్నికల సందర్భంగా హామీ ఇవ్వడం జరిగింది. భవన నిర్మాణ కార్మికులు రాష్ట్ర వ్యాప్తంగా నియోజకవర్గ కేంద్రాల్లో తమ సమస్యలను పరిష్కరించి బోర్డు పునరుద్ధరణ చేసి పని ప్రదేశాల్లో ప్రమాదాలు జరిగి చనిపోయినటువంటి వారికి వాళ్ళకి ఇవ్వాల్సిన సంక్షేమ పథకాలు అమలు చేయాలని చేసిన నిరాహార దీక్షల సందర్భంగా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతిపక్ష పార్టీలన్నీ కూడా మద్దతు తెలియజేసిన సందర్భం ఉంది. మరి నూతనంగా ఏర్పడినటువంటి ప్రభుత్వం ఈ రాష్ట్రంలో భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డుని తక్షణం పునరుద్ధరణ చేయాలని ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. అలాగే గడిచిన ఐదు సంవత్సరాల కాలంలో ఈ రాష్ట్రంలో కార్మికులకు సంబంధించినటువంటి నిలిపివేసిన, తిరస్కరించిన అన్ని క్లెయిమ్స్కి స్వీకరించి బడ్జెట్ రిలీజ్ చేసే విధంగా ప్రభుత్వం చర్యలు చేపట్టాలి. నిన్ననే ఏర్పడినటువంటి రాష్ట్ర ప్రభుత్వం, మంత్రివర్గం వారందరికీ కూడా తూర్పుగోదావరి జిల్లా భవన నిర్మాణ కార్మిక సంఘం తరపున నూతన ప్రభుత్వానికి అభినందన తెలియజేస్తూ మా యొక్క భవన నిర్మాణ కార్మికుల సమస్యల్ని పరిష్కరించి చర్యలు చేపట్టాలని తూర్పుగోదావరి జిల్లా కమిటీ తరపున కార్మికుల పక్షాన సిఐటి యూనియన్ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం.